Hi, hello, welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మరో అంశంతో పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మీ ముందుకు రావడం జరిగింది. మరి మనకిప్పుడు వార్తల్లో ఉన్న పర్సన్ ఎవరంటే ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు. మరి ఈమె గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా మరి ఢిల్లీ అన్నప్పుడు మనకు వెంటనే రావాల్సిన అంశం ఏంటంటే, అంటే గుర్తు రావాల్సిన అంశం ఏమిటంటే మరి అది కేంద్రపాలిత ప్రాంతం. మరి దానికి సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏదైనా ఉందా? మరియు అదేవిధంగా ఢిల్లీకి సంబంధించిన మంత్రిమండలి అనేది గరిష్టంగా ఎంత శాతానికి మించరాదు అనేది ఒకటి. మరి అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి అంటే ఇక్కడ not only Delhi, so Delhi కానీ జమ్మూ కాశ్మీర్ కానీ పాండిచ్చేరి కానీ మరి ఈ మూడు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ముఖ్యమంత్రులను ఎవరు నియమిస్తారు? ఎందుకంటే సాధారణంగా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు నియమించేది గవర్నర్. మరి ఢిల్లీ లాంటి కేంద్రపాలిత ప్రాంతాలలో ముఖ్యమంత్రులను ఎవరు నియమిస్తారు? సో ఇలా రెండు అంశాలను మనం ఇట్లా ఈ కోణంలో ఇక్కడ ఈ టాపిక్ని మనం ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? మరి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి మనకు రేఖా గుప్తా, ఓకేనా? సో ఈమె మహిళల్లో ఢిల్లీకి నాలుగవ ముఖ్యమంత్రి. సో ఇక్కడ నాలుగవ మహిళా ముఖ్యమంత్రి, ఢిల్లీకి నాలుగవ మహిళా ముఖ్యమంత్రి. ఓవరాల్గా ఢిల్లీకి ఇప్పటివరకు కేంద్రపాలిత ప్రాంతమైన ఢిల్లీకి ఇప్పుడు రేఖా గుప్తా గారు తొమ్మిదో ముఖ్యమంత్రి. అంటే ఓవరాల్గా చూసుకుంటే, ఓకేనా, అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో మొదటి ఢిల్లీ ముఖ్యమంత్రి Brahmaprakash nineteen fifty two Congress పార్టీకి చెందిన వ్యక్తి. మరైతే ఇప్పుడు రేఖా గుప్తా గారు ఢిల్లీకి తొమ్మిదవ సీఎం. అయితే ఢిల్లీకి మహిళా సీఎంలలో మాత్రం ఈమె నాలుగో మహిళ. మరి గతంలో ఢిల్లీకి మహిళా ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు ఎవరు అని అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ సుష్మా స్వరాజ్. మనకు Sushma Swaraj nineteen ninety eight October నుంచి నైన్టీన్ నైంటీ ఎయిట్ డిసెంబర్ వరకు ఈమె పనిచేయడం జరిగింది. ఫిఫ్టీ టూ డేస్ ఈమె ముఖ్యమంత్రిగా పనిచేశారు. తర్వాత మనకు Sheila Dikshit. So Sheila Dikshit nineteen ninety eight నుంచి టూ థౌజండ్ ఎయిట్ వరకు ఢిల్లీకి ముఖ్యమంత్రిగా పనిచేసిన రెండవ మహిళా ముఖ్యమంత్రి. తర్వాత మనకు అదీషి. సో అదీషి గారు two thousand twenty four September నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి వరకు మనకు ఢిల్లీకి మూడో మహిళా ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో మొదటి మహిళా ముఖ్యమంత్రి అయిన సుష్మా స్వరాజ్ బీజేపీ పార్టీ తరపున ముఖ్యమంత్రి. షీలా దీక్షిత్ మనకు ఈమె కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి.
అతిషి ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మహిళా ముఖ్యమంత్రి. సో ఇందులో మనకు రేఖా గుప్తా గారు నాలుగవ మహిళా ముఖ్యమంత్రి. మరి మరి ఇప్పుడు ఢిల్లీకి సంబంధించి అంటే ఢిల్లీ ఏమిటి మనకి ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతం. అసలు రాజ్యాంగంలో కేంద్రపాలిత ప్రాంతాల గురించి చెప్పే భాగం మనకు ఎనిమిదవ భాగం. సో మనకు యూనియన్ ఆఫ్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. మరి కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన articles two thirty two thirty nine నుండి టూ ఫార్టీ వన్ వరకు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు టూ ఫార్టీ టూ వరకు ఉండే. సో టూ ఫార్టీ టూ అనే ఆర్టికల్ని మనకు ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల యాభై ఆరులో తొలగించడం అనేది జరిగింది అది. సో కాబట్టి ప్రస్తుతం మనకు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన ఆర్టికల్స్ అంటే టూ ఫార్టీ వన్ వరకు చెప్పుకుంటాం. సో అందులో మరి మనకి ఇక్కడ ఢిల్లీకి సంబంధించి article two thirty nine double A. So ఈ ఆర్టికల్ని అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ నైంటీ వన్లో భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. మరి ఇది నైన్టీన్ నైంటీ టూ ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి ఒకటి నుండి అమల్లోకి రావడం జరిగింది. అంటే ఢిల్లీకి కేంద్రపాలిత ప్రాంతమైన ఢిల్లీకి ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తూ రాజ్యాంగంలో చేర్చిన ఆర్టికల్ ఏది అంటే టూ థర్టీ నైన్ డబల్ ఏకి సంబంధించింది. ఓకేనా? మరి ఢిల్లీలో ఒక శాసనసభను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కదా. ఢిల్లీలో ఒక శాసనసభ ఉంది ఇక్కడ, అవునా? మరి ఢిల్లీ శాసనసభకు సంబంధించిన స్థానాల సంఖ్య మనకు సెవెంటీ. సో దీంతో పాటు మనము ఇంటర్లింక్గా ఏం చూసుకోవాలంటే పుదుచ్చేరి కూడా చూసుకోవాలి. దీనికి సంబంధించి పుదుచ్చేరికి సంబంధించిన అంశాలను కూడా మనం ఇక్కడ చూసుకోవాలి. మరి చూడండి, ఢిల్లీ మనకు అసెంబ్లీ స్థానాల సంఖ్య డెబ్బై, పుదుచ్చేరి అసెంబ్లీ స్థానాల సంఖ్య థర్టీ, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ యొక్క అసెంబ్లీ స్థానాల సంఖ్య తొంభై. ఢిల్లీ యొక్క లోక్సభ స్థానాల సంఖ్య ఏడు, రాజ్యసభ స్థానాల సంఖ్య మూడు. పుదుచ్చేరి యొక్క లోక్సభ స్థానాల సంఖ్య ఒకటి, రాజ్యసభ స్థానాల సంఖ్య ఒకటి. జమ్మూ కాశ్మీర్ యొక్క లోక్సభ స్థానాల సంఖ్య ఐదు అండ్ రాజ్యసభ స్థానాల సంఖ్య నాలుగు. సో ఇలా మనకు కేవలం మూడు కేంద్రపాలిత ప్రాంతాలు మాత్రమే మనకు అసెంబ్లీలు అనగా విధానసభ కలిగి ఉంటుంది. మరి ప్రజెంట్ మనకి ఇక్కడ ఢిల్లీ సీఎంగా చెప్పుకుంటే రేఖా గుప్తా గారు, మరి పుదుచ్చేరి సీఎంగా ఎవరు అంటే ఎన్ రంగస్వామి గారు, అండ్ జమ్మూ కాశ్మీర్ సీఎంగా ఎవరు అంటే ఒమర్ అబ్దుల్లా గారు. ఓకేనా? సో మనకి రీసెంట్గానే జమ్మూ కాశ్మీర్కి సంబంధించి కూడా ఎన్నికలు జరిగినాయి. మరి కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ముఖ్యమంత్రులు నియమించేది ఇక్కడ ఎవరంటే గుర్తుంచుకోండి అమ్మా, రాష్ట్రపతి.
సో జనరల్గా ఏంటంటే మనకు ఒక భ్రమలో ఉంటారు. అంటే ఎలా ఉంటారంటే రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులను నియమించేది గవర్నర్ అయినప్పుడు సో ఇక్కడ మనకు లెఫ్టినెంట్ గవర్నర్ అని చెప్పేసి చాలామంది అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఓకేనా? లేదా గవర్నర్ అని చెప్పేసి అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన ముఖ్యమంత్రులు నియమించేది ఎవరు అంటే రాష్ట్రపతి, గుర్తుంచుకోండి. రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు నియమించేది గవర్నర్, ఇక్కడ గుర్తుంచుకోండి. అర్థమవుతుందా? మరి ఢిల్లీకి సంబంధించి మనకు ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తూ ఒక ఆర్టికల్ ఉందని చెప్పేసి చెప్పుకున్నాం. మరి ఈ డెబ్బై స్థానాలకు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎన్నికల్లో బీజేపీ పార్టీ నలభై ఎనిమిది స్థానాలు అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై రెండు స్థానాలు ఇక్కడ సొంతం చేసుకోవడం జరిగింది. సో మరి ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే డెబ్బై స్థానాలలో మనకు ముప్పై ఆరు స్థానాలు వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది కాబట్టి అందులో భాగంగా బీజేపీ అక్కడ గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో రేఖా గుప్తా గారు, ఈమె మొదటిసారిగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ఢిల్లీకి ముఖ్యమంత్రి కావడం జరిగింది. సో ఇది ఇక్కడ నూతన అంశం, ఓకేనా? అండ్ అదేవిధంగా మరి ఢిల్లీకి సంబంధించి ఇక్కడ మనకు మరొక అంశం గమనిస్తే ఢిల్లీకి పవర్స్ విషయంలో, అధికారాల విషయంలో ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏమిటి అంటే మరి ఢిల్లీకి శాసనసభ కలదు. మరి ఢిల్లీకి శాసనసభ కలదు కాబట్టి మరి ఢిల్లీ యొక్క శాసనసభకు రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలపైన మనకు మూడు జాబితాలు ఉంటాయి, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. సో కేంద్ర జాబితాలో అంశాల సంఖ్య తొంభై ఎనిమిది, రాష్ట్ర జాబితాలో అంశాల సంఖ్య యాభై తొమ్మిది, ఉమ్మడి జాబితాలో అంశాల సంఖ్య యాభై రెండు. మరి ఈ యాభై తొమ్మిది అంశాలలో చూసుకుంటే రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలపైన చట్టం చేసే అధికారం ఢిల్లీ శాసనసభకు కలదు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటి అంటే సో భూమి మరియు శాంతి భద్రతలు మరియు శాంతి భద్రతలు అనే అంశాలపైన చట్టం చేసే అధికారం మనకు ఢిల్లీ శాసనసభకు లేదు, ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఢిల్లీ శాసనసభ రాష్ట్ర జాబితాలో ఉన్న భూమి, పోలీస్, శాంతి భద్రతలు అనే అంశాలపైన చట్టం చేసే అధికారం ఇక్కడ ఎవరికి ఉంటుందంటే పార్లమెంటుకు ఉంటుంది. ఎవరికి ఉంటుందంటే పార్లమెంటుకు అధికారాన్ని కల్పించారు. మరి ఇక్కడ మరొక అంశాన్ని గమనించాలి, ఏమిటి అంటే మరి కేంద్ర మంత్రి మండలి మనకు గరిష్టంగా పదిహేను శాతానికి మించరాదు, మరి రాష్ట్ర మంత్రి మండలి గరిష్టంగా పదిహేను శాతానికి మించరాదని చెప్పేసి మనకు రాజ్యాంగం చెప్తుంది, అవునా? కేంద్ర మంత్రి మండలి పదిహేను శాతానికి మించరాదు, రాష్ట్ర మంత్రి మండలి పదిహేను శాతానికి మించరాదు. మనకిది తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల మూడులో రాజ్యాంగంలో చేర్చారు. కేంద్ర మంత్రి మండలి పదిహేను శాతం మించరాదు అనేది మనకు సెవెంటీ ఫైవ్ క్లాస్ వన్ ఏలో ఉంటుంది.
రాష్ట్ర మంత్రిమండలి అయితే one sixty four clause one A ఆర్టికల్లో ఉంటుంది. మరి అలాంటప్పుడు దీన్ని ఆధారంగా చేసుకొని మరి కేంద్రపాలిత ప్రాంతాలలో మంత్రిమండలి ఎంత శాతానికి మించరాదు అనే అంశాన్ని మనం ఇక్కడ చూస్తే, సో కేంద్రపాలిత ప్రాంతాలలో మంత్రిమండలి అనేది ఇక్కడ గరిష్టంగా పది శాతానికి మించరాదు, గుర్తుంచుకోండి. సో అంటే ఇలా రెండింటిని మనం కంపేర్ చేసుకుంటూ మరి ఇక్కడ ఇదే విధంగా కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి. సో ఇక్కడ మంత్రిమండలి మనకు కేంద్రపాలిత ప్రాంతాలలో పది శాతానికి మించరాదమ్మా, ఓకేనా? కేంద్రపాలిత ప్రాంతాలలో పది శాతానికి మించరాదు. మనకిది ఢిల్లీలో డెబ్బై స్థానాలు ఉన్నాయి. సో డెబ్బై స్థానాల్లో మనకి ఇక్కడ పది శాతం అంటే మనకి ఇక్కడ గమనించండి, ఓకేనా? సో వన్ ప్లస్ సిక్స్ వస్తుంది మనకు. వన్ ప్లస్ సిక్స్ అంటే ఈ పది శాతంలోనే ముఖ్యమంత్రిని కలుపుకొని చెప్పాలమ్మా. ఈ పది శాతాన్ని ముఖ్యమంత్రితో కలుపుకొని చెప్పాల్సిన అవసరం అనేది ఉంటుంది, గుర్తుంచుకోండి. అర్థమైందా? సో ఇలా ఇప్పటి వరకు మనకు ఢిల్లీలో తొమ్మిదో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదే మహిళల్లో అయితేనేమో మనకు నాలుగో మహిళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దేశాంగ పరంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు రేఖా గుప్తా గారు పద్దెనిమిదవ సీఎం మనకు దేశానికి. ఇప్పుడు పద్దెనిమిదవ సీఎం రేఖా గుప్తా గారు దేశవ్యాప్తంగా చూసుకుంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఉంటుందమ్మా. సో ఇలా ఓవరాల్గా ఒక కరెంటు పాలిటీని ప్రిపేర్ అయ్యేటప్పుడు సో కరెంటు అంశంతో పాటు దానికి అనుసంధానంగా ఉన్న రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ను అనుబంధంగా చేసుకొని ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే ఎగ్జామినర్ ఎలాంటి ప్రశ్న అడిగినా కానీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి ఈరోజు కరెంట్ అఫైర్స్ మనకు ఢిల్లీ ముఖ్యమంత్రి గారు రేఖా గుప్తా. సో మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఎప్పుడు కూడా మీ విజయాన్ని ఆకాంక్షించే మన సంస్థ shyam institute తరపున మీ అందరికీ all the best. Thank you.